శ్రీ లక్ష్మీ గణపతి నవరాత్రుల ముగింపు సందర్భంగా తెలుగుదేశం పార్టీ 11వ వార్డ్ ప్రెసిడెంట్ కోర్పు అచ్యుత రామారావు చౌదరి ఆధ్వర్యంలో తిలక్ రోడ్ ఎస్బీఐ బ్యాంక్ ఎదురుగా అన్న సమారాధన కార్యక్రమం నిర్వహించారు. శ్రీ లక్ష్మీ గణపతి నవరాత్రుల ముగింపు తిలక్ రోడ్ ఎస్బీఐ బ్యాంక్ ఎదురుగా శ్రీ లక్ష్మీ గణపతి నవరాత్రుల మహోత్సవాలు ముగింపు సందర్భంగా 11వ వార్డు తెలుగుదేశం పార్టీ వార్డ్ ప్రెసిడెంట్ కోర్పు అచ్యుత రామారావు చౌదరి ఆధ్వర్యంలో 4000 మందికి అన్న సమారాధన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ దర్శకత్వంలో విచ్చేశారు. 11వ తెలుగుదేశం పార్టీ వార్డు ఇన్ఛార్జ్ కంటిపూడి రాజేంద్ర, పందిరి మహాదేవ్, సత్రం డైరెక్టర్ నల్లంశెట్టి వీరబాబు, ఆల్టెక్ శ్రీను మరియు కమిటీ సభ్యుడు చిన్నస్వామి, వీరబాబు, సాయి, దుర్గా, ఆంజనేయులు, నాయుడు, ఆటో నాగు, సుధుమ, ఆటో ఉమా, కోర్పు వెంకట మోహన్ చౌదరి, దినేష్, నాని, సురేష్, ధన్రాజ్, భద్రరావు తదితరులు పాల్గొన్నారు.
అభయమివ్వు బుజ్జి గణేశ. నందేమో నాన్నకి, సింహం మీ అమ్మకి వాహనమై ఉండలేదా? ఎలకేమో తమరికి, నెమలేమో తంబికి రథమల్లే మారలేదా? పలు జాతుల భిన్నత్వం కనిపిస్తున్నా, కలిసుంటూ ఏకత్వం బోధిస్తున్నా, ఎందుకు మాకీ హింసావాదం? ఎదిగేటందుకు అది ఆటంకం. నేర్పర మాకు సోదర భావం, మార్పులు మాలో కలిగేలా ఇవ్వు భరోసా.
గం గణపతి గం గణపతి గం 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 గణపతి.